ఓలా జరంత ఓలా ఓలా జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరిగితే చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. నేనేమో పక్క బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ రోజు అయితే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్వీట్ చేస్తున్నాను. ఇంకా మా చెల్లి ఏమో ఇంకా నిన్న తీసుకొచ్చిన మ్యాంగోస్ తోటి అయితే తన పని దాన్ని చేసేస్తుంది. మా పిన్నేమో నిన్న పోసిన వడియాలని అయితే తిత్తాంది. ఇక నా బిడ్డేమో ఎవరు ఎప్పుడు ఏమి ఇస్తారా ఏది తిందామా అన్నట్టుగా చూస్తాంది. అటు మా మమ్మీ కానిత్తలేదు, ఇటు నా పిన్ని కానిత్తలేదు, అటు అమ్మమ్మ కానిత్తలేదు అన్నట్టు చూస్తాంది. దీని పేరేదో ఉంటది గుర్తులేదు. ఇది నేను చేయడం సెకండ్ టైం. ఇదైతే మా పక్కన ఆంటీ రెగ్యులర్ గా చేస్తుంది. నేనైతే ఆంటీ దగ్గర చూసే కాపీ కొట్టిన.
ఇది
ముస్లిమ్స్ ఫేవరెట్ ఫుడ్, ముస్లిమ్స్ కి వాళ్ళకి చాలా స్పెషల్ అన్నమాట. వాళ్ళు రెగ్యులర్ గా చేసుకుంటారంట.
ఏదో
కీరో సంథింగ్ ఏదో ఉంటది దీని పేరు, నాకు అంత టైంకి గుర్తొచ్చి రావట్లేదు. ఎవరైనా అడుగుదామన్నా కూడా టైంకి ఇంట్లో ఎవ్వరు లేరు.
దాన్ని
దాన్ని సన్న సేమియాతో చేస్తారు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పిన, మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చినప్పుడు చేసి ఉండే. ఇది సెకండ్ టైం నేను చెయ్యడము. సర్లే ఇంకా సేమియా ఉంది కదా, ముందు ముందు వీడియోలలో మళ్ళీ చేస్తా కదా, మళ్ళీ అప్పుడు చెప్తా లేండి దీని పేరు ఏంటిది అన్నది. బ్రేక్ఫాస్ట్ టైంకి నేను ఎందుకు ఇట్లా చేస్తున్నా అంటే ఇడ్లీ దోశ ఇవి ఎప్పుడు రొటీనే కదా. మా పిన్ని దీని టేస్ట్ ఎప్పుడు చేయలేదన్నమాట. మా చెల్లి ఆల్రెడీ మా చిన్నక్క వాళ్ళు ఉన్నప్పుడు ఉన్నది కాబట్టి అప్పుడు చేసింది. సో ఇంకా మా చెల్లి చేయనా అంటే సరే అన్నది. సర్లే ఇంకా మా పిన్ని కూడా టేస్ట్ చేస్తుంది కదా, మా పిన్ని కూడా టేస్ట్ చేపియాలి కదా మనకు నచ్చింది అన్నట్టుగా ఇంకా మా పిన్ని కోసం అయితే చేస్తాను. ఇంకా తిన్నాక పిన్ని తీసుకొచ్చిన అప్పాలు పండ్లు అదొకటి ఇదొకటి ఉంది కదా, అవైతే తినేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసినాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి గోంగూర పచ్చడి అయితే చేసిన. ఇక్కడైతే ఆల్రెడీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాము. ఒక ట్రిప్ మ్యాంగో జ్యూస్ కూడా తాగేసినాము. అప్పుడైతే నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఇంకా పనిలో పడి ముచ్చట్లలో పడి ఇంకా మర్చిపోతున్నా వ్లాగ్ షూట్ చేయాలన్నది.
ఏ
ఇక్కడైతే నేను ఇంట్రడక్షన్ ఎట్లా ఇవ్వాలా అనేసి చేస్తాను అనమాట వీడియో. నేను ఇంట్రడక్షన్ ఇద్దాము అని వీడియో స్టార్ట్ చేసే లోపే వందకి ఐదు కిలోలు ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ అనుకుంటా ఆ సౌండ్లో వినబడతాను.
ఏ
అందుకే అది ఇమిటేట్ చేస్తూ అట్లా వీడియో చేసిన అనమాట. నేను ఎప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము అనుకుంటానో అప్పుడే ఈ సౌండ్లన్నీ వినబడతాయి. ఏందిరా అయ్యా నాకు ఈ టార్చర్ అనిపిస్తుంది. యాక్చువల్లీ ఇది అందరూ మంచిగా స్లీప్ వేసే టైము, కానీ మేము ఈ రోజు అయితే బయటికి వెళ్తున్నాం. బయట చూస్తే ఎండ కొట్టట్లేదు. మా పిన్ని చిన్న షాపింగ్ చేసేది ఉంది, మా చెల్లి కూడా చేయాలి. మా చెల్లి ఇంకా ఎల్లుండి ఎగ్జామ్స్ ఉన్నాయి, వెళ్తుంది హాస్టల్కి. నా బిడ్డేమో ఇప్పుడు పడుకున్నది, బయట ఏమో ఎండ కొట్టట్లేదు. సర్లే ఇంకెట్లాగో షాపింగ్ చేయాలనుకుంటున్నాం కదా, అదేదో ఇప్పుడే వెళ్తే అయిపోతుంది కదా అన్నట్టు ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి అయితే ఇక్కడ రెడీ అవుతున్నాం. యాక్చువల్లీ మా మహాగాన్ని షాపింగ్కి అయితే మేము తీసుకెళ్ళట్లేము, పడుకుంది కదా, ఇంకా మా బావ దగ్గర వదిలేసి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. మా బావకి ఇంకా ఆఫీస్ వర్క్ ఉందంటే ఇప్పుడు లంచ్కి వచ్చిండు, ఇంకా ఆయన వెళ్ళేటప్పుడు మహాన్ కూడా తీసుకెళ్తా అనేసి చెప్పిండు.
మా
పిన్నికి కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది తనకి. ఇంకా అందుకోసం అన్నట్టుగా మహాని మేము క్యారీ చేయలేము, తను షాపింగ్ చేసుకొని ఏదో అటు ఇటు ఉరికిద్ది అన్నట్టుగా ఇంకా తననైతే తీసుకోవట్లేము.
పాప
పాపం మా పిన్ని చాలా ఇబ్బంది పడుతుంది అసలుకి. అది అట్లుండేదే కాదు, నాన్ స్టాప్గా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. అట్లాంటిది అసలు ఏం పని చేయాలన్నా కూడా దానికి చేయలేకపోతుంది ఆ పెయిన్ తోటి.
నా
చిన్నప్పటి నుంచి బ్యాక్ పెయిన్ అంటది, కాళ్ళు గుంజుతానే అంటది. అదంతా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోమంటే మాత్రం చూపించుకోదు. నేను చేసే పనికి నొత్తాందని అనుకున్నది కానీ ఇట్లా అవుతుంది అనేసి అసలు అనుకోలేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంత ఒరినా కూడా హాస్పిటల్ అని అయితే చూపించుకోకపోయేది.
దు
నొత్తాంది నొత్తాంది అనేది అట్నే పని చేసుకునేది. అది ఇంత సీరియస్ అయ్యింది. ఇప్పుడు మెడిసిన్స్ తో తగ్గించుకునే స్టేజ్ కూడా పోయిందంట. ముందే చూపించుకుంటే అట్లీస్ట్ మెడిసిన్స్ తో అయినా తగ్గేది కదా. ఇంత లేట్ చేయడం వల్ల ఇప్పుడు సిజరింగ్ చేయాలి అన్న దగ్గరికి వచ్చింది.
కొందరేమో
ఏమో ఆపరేషన్ చేయించుకోవాలి అంటున్నారు, కొందరేమో అది చేయించుకున్నా కూడా అందరికి వర్కౌట్ కాదని అంటున్నారు. అసలు ఏందో ఏమి ఏం అర్థం అవుతలేదు. మా అందరికి మా పిన్నే ఒక పిల్లర్ అనమాట, స్ట్రాంగ్ పిల్లర్. ఇంకా దాన్నే ఇట్లా చూడాలంటే మస్తు బాధ అనిపిస్తుంది. పిన్నే వచ్చేటప్పుడు అయితే ఇంకా ఆర్గానిక్ సపోర్ట్ అయితే తీసుకొచ్చింది. ఇంకా అదైతే తినేసినాము మేము. నాకు చాలా ఇష్టం, మస్తు స్వీట్ ఉంటది అది. అదే ఉల్ల పాల సపోటా అంటారు కదా, అది తింటే ఎంత స్వీట్ ఉంటుందో. ఒక్కటి అట్లాంటి తినంగానే మత్త వచ్చినట్టు వస్తుంది. షాపింగ్కి అయితే మంచిగా రెడీ అయినాం కానీ మా పిన్నికి అయితే అసలు ఓపికనే లేదు. ఓపిక లేనప్పుడు ఎందుకు చేయాలి అంటే పిన్ని మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు వస్తుందో ఏమో, తనకి కొంచెం అర్జెంటుగా షాపింగ్ చేయాల్సింది ఉన్నది కాబట్టిగానే వెళ్తున్నాం, ఎమర్జెన్సీ కాబట్టిగానే. మేమైతే నడుచుకుంటూ షాపింగ్కి వెళ్తున్నాం మా ఇంటి దగ్గర నుంచి సిఎంఆర్ షాపింగ్ మాల్కి.
అదేంటి మీ పిన్నికి హెల్త్ బాగాలేదు కదా మళ్ళీ నడుచుకుంటూ ఎందుకు వెళ్తున్నారు అనేసి మీరు అనుకోవచ్చు. డాక్టర్ అప్పుడప్పుడు వాకింగ్ చేయమన్నారంటే ఇంకా నడుచుకుంటూ వెళ్తే తనకు వాకింగ్ చేసినట్టు ఉంటది కదా అనేసి అనుకున్నాం. కానీ అమ్మ బాబోయ్ చాలా దూరం అయ్యేసరికి చాలా పెయిన్ వచ్చింది. మా పిన్ని దగ్గర ఒక గుణం ఉంటది, అది బ్యాడ్ హ్యాబిట్ అనాలో గుడ్ హ్యాబిట్ అనాలో నాకు తెలియదు, కానీ ఎంత పెయిన్ వచ్చినా కానీ దాన్ని అయితే ఓర్చుకుంటది. అయ్యో నాకు ఇది నొత్తాంది అది నొత్తాంది అని అస్సలు అనదు. ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చినాకనైతే ఇంకా శారీస్ అయితే మా పిన్ని చూసింది. మా చెల్లె పైకి వెళ్ళి డ్రెస్సెస్ చూద్దాం పా అక్క అన్నది, కానీ నాకు అసలు ఇంట్రెస్ట్ లేకుంటుండే. ఇక్కడ ఫుల్ కాస్ట్ ఉంటుంది డ్రెస్లకి, కాస్ట్ ఉన్నా కూడా బాగుంటాయా అంటే అసలు చూడడానికి నాకు నచ్చలేదు. ఒకసారి వెళ్ళినప్పుడు మళ్ళీ అనవసరంగా తిరిగి ఎందుకు అలసిపోవడం తప్ప ఏముండదు. ఇంకా షాపింగ్ చేయాల్సింది చాలా ఉంది కాబట్టి నేనైతే పైకి అస్సలు వెళ్ళలేదు. ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్ నుంచి ర్యాపిడో బుక్ చేసుకొని అయితే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చినాం. సిఎంఆర్ షాపింగ్ మాల్ ఒక చీర అయితే తీసుకున్నాం, అంతే, ఎక్కువ ఏం బాగా లేకుంటుండే అక్కడ.
డైలీ వేర్కి కానీ పెట్టడానికి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ the best అంటే నేనైతే చెన్నై షాపింగ్ మాల్ అనే చెప్తా. మళ్ళీ ఓన్లీ చీరలే ఉల్ల, మళ్ళీ డ్రెస్లకి ఇక్కడ ఫుల్ కాస్ట్ ఉంటుంది. నా బిడ్డ బర్త్డే డ్రెస్ నేను ఇక్కడే కొనుక్కున్నా సిక్స్ థౌజండ్ పెట్టి చెన్నై షాపింగ్ మాల్లోనే. తిరిగి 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 ఆఖరికి వచ్చి ఇక్కడే కొనుక్కున్నా. దాన్ని నా బిడ్డ ఫస్ట్ బర్త్డే రోజు చేసిన ఇప్పటి వరకు వేసిందే లేదు. ఆ డ్రెస్ చూసినా పట్టుకున్నా మనకు ఒక్కటే ఫీల్ వస్తుంది, ఏంది ఇది వంద కిలోలు ఉందా రెండు వందల కిలోలు ఉందా అని. మొత్తానికైతే ఇక్కడ కూడా మా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. మా పిన్ని షాపింగ్ చాలా సింపుల్ గా చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకు తెలుసా, ఏ చీర చూస్తే ఆ చీర నచ్చింది అని చెప్తే
పోంగానే ఒక చీర పట్టినాం అనుకోండి బాగుందంటది, ఇంకో చీర పట్టినాం అనుకోండి బాగుందంటే, షాప్ అంతా బాగానే ఉందంటది. ఈ చీర బాగాలేదని మాత్రం దాని నోట్లకి వెళ్ళి రాదు. చీరల పిచ్చిది.
శ్రావణం ఆషాఢంలో ఆఫర్లు మంచిగా ఉంటాయి కదా, చీరలు కూడా మంచిగా ఉంటాయి. మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది ఇక శ్రావణం నుంచి మా దిక్కు అయితే ఇంకా బతుకమ్మ వరకు నాన్ స్టాప్ కొత్త స్టాక్ ఇంకా మళ్ళీ అప్పుడు తీసుకుంటూ లేవే అంటే ఇంకా అప్పుడు కదిలిందుల్లా షాప్లకి వెళ్ళి ఇంకా అప్పటికే ఒక సంచి కూడా నింపేసింది. అప్పుడైతే direct fifty sixty seventy eighty ninety వరకు
నైంటీ పర్సెంట్ వరకు ఆఫ్ అని ఇంకా సేల్ చేస్తారు చీరలు. ఆఫర్లు కూడా మస్తు పెడతారు శ్రావణం ఆషాఢంలో.
లో
లక్కీ డ్రాస్ అని అవన్నీ ఘోరంగా ఉంటాయి. ఎందుకంటే మా దిక్కు అంటే తెలంగాణలో ఎస్పెషల్లీ శ్రావణం ఆషాఢము బతుకమ్మ ఇవన్నీ చాలా ఫేమస్ కదా, పెద్ద పెద్ద పండగలు కాబట్టి మా దిక్కు చాలా షాపింగ్ చేస్తారు అందరూ. పోచమ్మ పండగలకు గిట్లా చీరలు పెట్టాలన్నట్టుగా, అందుకే అప్పుడు బాగా సేల్లు ఉంటాయి. మీకు తెలుసా ఊళ్ళో అప్పుడు పది రూపాయలకు కూడా చీరలు ఇచ్చిళ్ళు చెన్నై షాపింగ్ మాల్ కొత్తగా పడ్డప్పుడు.
మీ
పది రూపాయల చీరలు అంటే మళ్ళీ వరస్ట్గా ఉండే చీరలు కూడా కాదు, చాలా బాగుండేది. ప్లెయిన్ శారీస్ అవి మనకు హల్దీకి అట్లా బాగా పనిచేస్తే అప్పుడు ఆఫర్లో ఇచ్చి ఉండే.
మళ్ళా
మళ్ళీ మనం ఈసారి శ్రావణంలో ఆషాఢంలో బతుకమ్మకి ఇంకా మనం మళ్ళీ షాపింగ్ చేద్దాం కదా, కొనకపోయినా కానీ రేట్లు ఎట్లున్నాయి ఏంది కథ అని కూడా ఒకసారి తిరగద్దాం. ఇంకా చౌరస్తలో అంతా తిరిగి కావాల్సినవి కొనుక్కున్నాకనైతే ఇంకొకటి ఇక్కడ ఒకటి ఉంటుంది Craft exhibition అనేసి అశోక ముందు ఉంటుంది అనమాట.
ఇంకా
ఇక్కడ చాలా బాగుంటాయి థింగ్స్, అట్లే కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది, కాకపోతే క్వాలిటీ బాగుంటుంది. బట్టలకైనా సరే ఏ వస్తువుకైనా సరే క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది అక్కడ.
అప్
Craft exhibition అంతా ఒక రౌండ్ వేసేసి ఇంకా మనకు కావాల్సినవి అన్ని కొనుక్కొనేసి అయితే ఇంక ఇంటికైతే వచ్చినాము. చెప్పినా కదా ఇంకా నైట్ అయితే గోంగూర పచ్చడే ఉంది ఆఫ్టర్నూన్ చేసింది అనేసి. ఇంకా మార్నింగ్ తీసిన వడియాలు ఉన్నాయి కదా, అవి ఎప్పుడెప్పుడు వేయించి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని పొద్దున్న నుంచి ఈగర్గా వెయిట్ చేస్తాను. మొత్తానికి అయితే ఏగినాయి మంచిగా. అబ్బా ఎంత బాగుంది టేస్ట్ అంటే అసలుకి నోట్లు ఎత్తే కరిగిపోతానే ఉల్ల. ఏ ఏముంది వంద రూపాయలు పెడితే బయట దొరికితే పాపడాలు మంచిగా తీసుకొచ్చుకుని వేయించుకోవచ్చు అన్న ఆలోచన నుంచి బయటికి రండి. ఇంత టేస్ట్గా మాత్రం బయట అస్సలు దొరకాయి. అరే మనం నమాల్సిన అవసరమే లేదు, నోట్లు వేయంగానే కరిగిపోతూనే ఉన్నాయి. ఎంత బాగున్నాయో అసలుకి. మొన్న సగ్గు బియ్యం కంటే ఇవైతే చాలా బాగున్నాయి. నేనైతే ఎండాకాలంలోనే కాదు అయిపోతున్న కొద్ది ఇంకా చేసుకుంటూనే ఉంటా, ఎప్పటికైనా సరే హెల్దీనే కదా. ఇంకా నా బిడ్డకు కూడా చేసి ఇచ్చి అప్పుడప్పుడు నెయ్యిలో వేయించిద్దాం అనేసి అనుకుంటున్నా. ఇంకా పిన్ని అయితే ఈరోజు తినదనమాట. ఇంకా మేమందరం అయితే ఆమ్లెట్లు వేసుకుంటున్నాం గోంగూర పచ్చళ్ళలోకి. బాబాయ్ అయితే దర్శనం ఆల్రెడీ కంప్లీట్ అయిందంటే ఇంకా చెల్లె కూడా తింటుంది ఆమ్లెట్.
పాట
పాపడాలేమో అందరం తిన్నాం, పిన్నికైతే కొన్ని ఎక్కువ ఉంచినాం, ఎందుకంటే తను ఆమ్లెట్ తినదు కాబట్టి. ఇక మా అందరికైతే ఇవాళ ఆమ్లెట్ అయితే మా బావే ఎత్తాడు.
షాప్
షాపింగ్ చేసి చేసి అయితే అందరూ మస్తుగా అలసిపోయిల్లు. అసలు తీసుకొచ్చుకునే మీకు చూపిద్దాం చీరలు అనేసి అనుకున్నా, బట్ అంత ఓపిక కూడా లేకుంటుండే. ఎట్లా తీసుకొచ్చినా అట్నే మూలగా పడేసినాం.
షాపింగ్
ఇంక పోదామంటే ఎక్కలేని ఎనర్జీ వస్తుంది, అదే పై వచ్చినాక ఎక్కలేని బద్ధకం వచ్చేస్తుంది. షాపింగ్ ముందు ఉన్న ఎగ్జైట్మెంట్ వచ్చినాక అస్సలు ఉండదు. నాకు నీకని కాదు, అది ఎవరికైనా సరే తిరిగి తిరిగి ఎవరైనా అలసిపోతారు కదా ఆబ్వియస్లీ.
నాకు
ఇంకా మేము కొంచెం ఎక్కువ అలసిపోతాం అన్నమాట, బద్ధకానికి బ్రాండ్. నా బిడ్డ నేను వేయించిన వడియాలు మా ఇంట్లో తినడం కంప్లీట్ అయిందని పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన వడియాలు కూడా అదే తింటుంది.
మేము
ఈ వడియాలు మనకే నోట్లయితే కరిగిపోతాయి అంటే ఇంకా నా బిడ్డ పరిస్థితి ఒకసారి మీరే ఊహించుకోండి.
ఈ
ఇంకా అసలుకే ఇట్లాంటివంటే ఇంట్రెస్ట్ అంటే ఇంక ఇంత టేస్టీగా ఉన్నాక తను వదులుతుందా చెప్పండి.
నాన్
నాన్ స్టాప్గా వేస్తూనే ఉన్నది ఇంకా కడుపులో. గోంగూర పచ్చడి, ఆమ్లెట్, ఇంకా వైట్ రైస్ ఎంత మందికి ఫేవరెట్ అన్నది కామెంట్ చేయండి. నాకైతే especially most favourite one of the. ఇంకా నైట్ డిన్నర్ చేసినాక చల్లగా మనిషికి ఒకటి అయితే ఐస్ క్రీమ్ తినేసినాము.
ఇంకా
అది కూడా ఇంట్లో చేసిన ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, కస్టర్డ్ మిల్క్ వేసి చేసినాం. యా అంతే ఈ video. Subscribe for more videos.